ఈరోజు క్రైస్తవుడికి ఉన్న అతిశయం ఏంటంటే, అన్ని మతాల వారికి క్రైస్తవ మతానికి ఉన్న ఏకైక వ్యత్యాసం లేదంటే గొప్పతనం ఏంటి అనంటే ఈస్టర్ రోజును బట్టి. ఇదే లేకపోతే క్రైస్తవ్యం కూడా అన్ని మతాల్లాగా, అసలు క్రైస్తవ్యం మతం కాదు, అదొక మార్గం. కాకపోతే అర్థం అవడానికి మతం అని నేను పలుకుతూ ఉంటున్నాను. ఈ రోజే లేకపోతే క్రైస్తవ్యం కూడా అన్ని మతాల్లాగానే ఉండేది. ఈరోజు క్రైస్తవ్యానికి అంత ప్రత్యేకత ఎందుకు ఉంది? ప్రపంచమంతా క్రైస్తవులుగా ఎందుకు యేసుక్రీస్తును వెంబడిస్తున్నారు అంటే కారణం ఏంటంటే, మరణాన్ని జయించి లేచాడు గనక. అందును బట్టి క్రైస్తవ్యానికి, క్రైస్తవులకి ఒక ప్రత్యేకత ప్రపంచంలో ఉన్నదని మనకు అర్థం కావాలి. ఆరాధిస్తున్న దేవుడు మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడు. ఆయన ఏ మరణమైతే అందరినీ బంధిస్తూ ఉంటుందో, ఏ మరణమైతే ప్రపంచంలో అందరినీ భయపెడుతుందో, ఆ మరణానికే వెన్నులో వణుకు పుట్టించి మరణానికే మరణం కలగజేసి ఆయన సజీవుడుగా మూడో దినము లేచాడు. హల్లెలూయా.